నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి ప్రైమ్ లొకేషన్స్లో ఒక రెండు 2 BHK ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయండి. చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి ఈ రెండు ఫ్లాట్స్ కూడా అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్స్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తానండి, చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక లైక్ చేసేయండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూడొచ్చండి, కింద సెల్లార్ అండి. ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది మనకి. 2 BHK flat ఇది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. లొకేషన్ వచ్చేసి రెడ్డిపాలెం అండి. రెడ్డిపాలెంలో వస్తుంది ఫ్లాట్. ఇది మొత్తం వచ్చేసండి 1165 SFTతో వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 44 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. మీరు కారిడార్ చూడొచ్చండి ఫ్లాట్ ముందర. ఇది వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది ఫ్లాట్ అయితే. సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. చాలా బాగుంటుంది, వెంటిలేషన్ కూడా, కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. మీరు బయట చూడవచ్చు, అపార్ట్మెంట్ బయట చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 28 lakhs అండి. ఓన్లీ 28 lakhs అండి. చూడొచ్చు, కింద సెల్లార్ కూడా చూడొచ్చు అండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. మన నెక్స్ట్ ప్రాపర్టీ అండి, చూడొచ్చు. ఇది కూడా ఒక 2 BHK flat అండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇదైతే. ఏరియా కూడా చూడొచ్చండి, చాలా పీస్ఫుల్గా ఉంది లొకేషన్స్. సేమ్ ఇది కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది ఇది కూడా. కింద పార్కింగ్ చూడొచ్చండి, సెల్లార్. 2 BHK flat అండి ఇది. Car parking, bike parking space కూడా చాలా ఉందండి. లొకేషన్ వచ్చేసి అగతవారపాడు అండి. ఇక్కడ రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి అవైలబుల్గా. రెండు 2 BHK ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది ఫ్లాట్స్ వచ్చేసి 4th floor అండి. వెస్ట్ ఫేసింగ్తో వస్తున్నాయి ఫ్లాట్స్. 4th floor west ఫేసింగ్తో వస్తున్నాయండి. 1000 SFTతో వస్తుందండి ఇది. వెస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాట్స్ అయితే 1000 SFTతో వస్తుంది ఇది. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. కారిడార్ చూడొచ్చు. ఇక్కడ రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి, ఆపోజిట్ ఫ్లాట్స్ అండి రెండు కూడా. 411 అండి, 412 అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. లోపల చూడొచ్చు.
ఈ ఫ్లాట్ ప్రైస్ విషయానికి వస్తానండి 28 ల్యాక్స్ అండి. ఇది కూడా 28 ల్యాక్స్ అండి. మీకు ఈ properties నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.